సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం చాలామంది ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు నిర్వహిస్తుంటారు. అయితే ఎన్ని పూజలు చేసినప్పటికీ అమ్మవారి అనుగ్రహం మీపై ఉండాలంటే ఈ తప్పులు అస్సలు చేయకూడదంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు. అప్పుడే మీకు దైనందిన జీవితంలో అదృష్టం కలిసొచ్చి సమస్త శుభాలు సిద్ధిస్తాయంటున్నారు. లేదంటే మీరు చేసే ఆ మిస్టేక్స్ వల్ల లక్ష్మీదేవి ఆగ్రహించి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందంటున్నారు. మరి లక్ష్మీకటాక్షం కలగాలంటే చేయకూడని ఆ తప్పులేంటో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సోమవారం నాడు తలకు నూనె రాసుకోకూడదట. దానివలన ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే ఛాన్స్ ఉంటుందట. మహిళలు మంగళవారం పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్లకూడదు. శుక్రవారం కోడల్ని పుట్టింటికి పంపించకూడదట. లక్ష్మీ కటాక్షం కలగాలంటే గోళ్లను ఎప్పుడూ ఇంటి బయటే కత్తిరించుకోవాలి. మధ్యాహ్నం, రాత్రి సమయాల్లో తులసి ఆకులను కోయకూడదని చెబుతున్నారు జ్యోతిష్యులు. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడ్చడం, తల దువ్వుకోవడం చేయరాదట. అలాగే పెరుగు, ఉప్పు వంటివి సూర్యాస్తమయం తర్వాత ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. చాలామంది హడావిడిగా గుమ్మం దాటి బయటకు వెళ్లేటప్పుడు గడపమీద పాదం పెట్టి వెళ్తుంటారు. కాని జ్యోతిష్యశాస్త్రం ప్రకారం అలా గడపమీద కాలు పెట్టి వెళ్లడం వల్ల లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందట. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఇంటి క్లీనింగ్ విషయంలో కూడా ఈ తప్పులు చేయరాదంటున్నారు జ్యోతిష్యులు. అవేంటంటే ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు కసువు ఊడ్వకూడదు. అలాగే ఇల్లు ఊడిచేటప్పుడు చాలామంది అది దాటుకుంటూ వెళ్ళిపోతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మనకు బయటకు వెళ్తున్నామంటే ఇల్లు ఊడ్చేసి ఉండాలి. అప్పుడే బయటకు వెళ్లడం మంచిదంటున్నారు. అంతేకాని ఊడవని ఇంటి నుంచి బయటకు వెళ్లకూడదు. అలాగే ఇల్లు ఊడుస్తున్న సమయంలోనూ ఇంటి నుంచి బయటకు వెళ్లకూడదు. చాలామంది చేసే మరొక తప్పు ఏంటంటే మంచాలమీద పడుకున్నప్పుడు గోడకు పాదం పెట్టి మాట్లాడడం, నిద్రించడం చేస్తుంటారు. కాని జ్యోతిష్యశాస్త్రం ప్రకారం అలా చేయడం మంచిది కాదు. ఉదయం టైం ఉండట్లేదని ఆఫీస్ నుంచి వచ్చాక ఇంటి పనులు పూర్తి చేసుకుని చాలామంది రాత్రిపూట బట్టలు ఉతుకుతుంటారు. కాని ఇలా చేసినా లక్ష్మీ కటాక్షం తగ్గుతుందంటున్నారు జ్యోతిష్యులు. చాలామంది చేతులు కడిగాక కిందికి పైకి జాడిస్తుంటారు. ఇది కూడా అశుభకరమని అంటున్నారు. ఎందుకంటే అలా జాడిస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశించి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని చెబుతున్నారు. అదేవిధంగా ఆడవారు ఒకరు ధరించిన వస్త్రాలు, ఆభరణాలు మరొకరు ధరించరాదు. ముఖ్యంగా ఫంక్షన్స్ టైంలో ఒకరి జ్యుయెలరీ మరొకరు ధరిస్తుంటారు. కాని ఇలా ఒకరివి మరొకరు వేసుకోవడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని గుర్తుంచుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఇంట్లో చెప్పులు వేసుకుని తిరగకూడదు.
తీవ్రమైన హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇలా తిరిగితే పర్వాలేదు. కాని మిగతా సందర్భాల్లో అలా అస్సలు తిరగకపోవడం మంచిదంటున్నారు. అలాగే శనివారం ఉప్పు, నూనె కొనడం చేయవద్దంటున్నారు. నిత్య జీవితంలో ఇలా కొన్ని ప్రత్యేక నియమాలను పాటించడం ద్వారా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొంది సమస్త శుభాలు, అష్టైశ్వర్యాలు సిద్ధింపచేసుకోవచ్చంటున్నారు జ్యోతిష్యులు.